ఇక్కడ మీకు కనిపిస్తున్న అమేజింగ్ మోటివేషనల్ మూవీ పోస్టర్ చేయడం చాలా ఈజీ. ఒక స్టోరీని అయితే రాసిన తర్వాత దాన్ని నానో ఏఐలో ఇలాగ పేస్ట్ చేయాలి. మీకు కావాల్సితే ఈ వీడియోని పాజ్ చేసి ఈ కాంటెంట్ని కాపీ చేసుకోవచ్చు. సో కాంటెంట్కి ముందు generate supernatural Hollywood movie poster for this content అని రాశాను. అండ్ ఆఫ్టర్ పేస్టింగ్ ఫైనల్గా please don't generate any text on the poster అనే ప్రాంప్ట్ అనేది మీరు ఇవ్వాల్సి ఉంటుంది. సో కాంటెంట్ పేస్టింగ్ అయిపోయిన తర్వాత మీరు చూడండి, విత్ ఇన్ ఫ్యూ సెకండ్స్ అద్భుతమైన మూవీ పోస్టర్ అనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి. And also you can see here. So ఇక్కడ ఏంటంటే ఈ జనరేషన్ అనేది ఓన్లీ ల్యాండ్స్కేప్ మోడ్లో అది జనరేట్ చేసి ఇవ్వడం జరిగింది. సో నాకు ఇప్పుడు ఇది Portrait Mode కావాలి అంటే మనం యూట్యూబ్ షార్ట్స్ చూసినప్పుడు వర్టికల్గా వస్తుంది కదా, అలాగే ఇక్కడ డ్రాగ్ చేసినప్పుడు మీరు చూసారా కింద ఎంటీ స్పేస్ వచ్చింది. సో ఆ ఎంటీ స్పేస్ కూడా ఫిలప్ చేయడానికి మనము ఇంకొక ప్రాంప్ట్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. సో అప్పుడు నేనేం చేశానంటే ఇక్కడ ఎంటీ స్పేస్తో ఉన్న ఇమేజ్ని నేను స్క్రీన్ షాట్ తీసుకొని మళ్ళీ నేను నానో ఏఐకి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత మీరు ఇక్కడ కింద ప్రాంప్ట్ అనేది చూడండి, please give full cinematic poster composition for this image according to the above context, complete frame filled with background, no empty areas, detailed bottom section, continuous scene from top to bottom అనే ప్రాంప్ట్ని పర్ఫెక్ట్గా మీరు ఇస్తే అప్పుడు మీరు మ్యాజిక్ చూడొచ్చు. ఇక్కడ మీరు ఈ జనరేషన్ చూడండి, Portrait Mode అది కంటిన్యూషన్ షార్ట్ లాగా ఇచ్చింది చూసారా. ఇక్కడ నేను ఫుల్ ఇమేజ్ ఇప్పుడు చూపిస్తున్నాను. So this is the amazing motivational movie poster generation. So ఇది మీరు ఫోటోషాప్లో కూర్చొని చేయాలంటే చాలా చాలా అవర్స్ పడుతుంది and this kind of output కూడా మీరు జనరేట్ చేయడం అసాధ్యం. సో ఇక్కడ క్యాన్వాలో నేను సింపుల్గా కలర్ కాంట్రాస్ట్ అంటే కలర్ గ్రేడింగ్ అనేది చేశాను. అది కూడా చాలా ఈజీ. క్యాన్వాలో మీరు పెయిడ్ వర్షన్ తీసుకుంటే క్యాన్వాలో కలర్ గ్రేడింగ్ చేయడం చాలా ఈజీ. సో ఈ type of motivational movie poster మీరు కూడా చేయండి. ఆ పర్టికులర్ ప్రాంప్ట్స్ దగ్గర జస్ట్ వీడియోని పాజ్ చేసి మీరు ఆ కాంటెంట్ని కాపీ చేసుకోండి, మీకు ఈజీగా అవుట్పుట్ అనేది వస్తుంది. మీరు కూడా ఈజీగా ఇలాంటి స్టోరీస్ని మీకు మీరే జనరేట్ చేసుకొని నేను ఎలా అయితే ప్రాంప్ట్ ఇచ్చానో అలాగా ఈ వీడియోని మీరు కంప్లీట్గా ఫాలో అయితే ఏ కైండ్ ఆఫ్ నిష్కైనా మీరు జనరేషన్ చేసుకోవచ్చు. So this is the video for today and next అప్డేట్తో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then, thank you so much.